అదో అందమైన గ్రామం. ఆ ఊరు చుట్టూ ఉన్న కొండల ప్రక్క నుంచి గలగల పారే ఓ సెలయేరు ఉంది. దాంతో ఆ గ్రామంలోని భూములన్నీ పంటలతో కళకళలాడుతూ ఉండేవి. కానీ ఆ ఏడాది వర్షాలు సరిగ్గా కురవలేదు. సెలయేరు ఎండిపోయింది. భూములన్నీ బీడులుగా మారిపోయాయి. చేసేదేమీ లేక గ్రామ ప్రజలంతా పక్క గ్రామాలకు కూలి పని కోసం బయలుదేరారు. అలా వెళ్ళిన వారిలో బలరాం కూడా ఒకడు. అతడు పేరుకు తగ్గట్టుగానే కండలు తిరిగిన బలవంతుడు. ఎటువంటి బరువులైనా సునాయాసంగా ఎత్తివేస్తాడు. ఒక కట్టెల వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఏదైనా పని ఉంటే ఇప్పించండి అని అడిగాడు బలరాం. అడవికి వెళ్ళి చెట్టు నరకాలి, చెయ్యగలవా అని వ్యాపారి అడిగాడు. చెయ్యగలను అన్నాడు బలరాం. రోజూ నువ్వు కొట్టే చెట్ల సంఖ్యను బట్టి జీతం ఇస్తాను అన్నాడు వ్యాపారి. అలాగే అంటూ గొడ్డలిని భుజాన వేసుకుని అడవికి బయలుదేరాడు బలరాం. స్వతహానే బలవంతుడు కావటంతో తొలి రోజే ఉత్సాహంగా 10 చెట్లను నరికాడు. ఇతడి పనితనం చూసిన వ్యాపారి అభినందించాడు. ఆ రోజు తృప్తిగా భోజనం చేసి నిద్రపోయాడు బలరాం. మరునాడు అదే ఉత్సాహంతో అడవికి వెళ్ళాడు బలరాం. కానీ 8 చెట్లనే కొట్టగలిగాడు. బలరాముకి తన సామర్థ్యం మీద కాస్త అనుమానం కలిగింది. ఆ మరుసటి రోజు 6, తరువాత రోజు 4, ఇలా రోజు రోజుకి నరికే చెట్ల సంఖ్య తగ్గిపోతుంది. ఏమైంది నాకు? నా బలం నెమ్మదిగా తగ్గిపోతుందా? ఇదో రోగమా? తన కండలపై అనుమానం పెరిగింది బలరాంలో. ఆ రోజే యజమాని దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, నాకేదో జబ్బు చేసింది. రోజురోజుకి నా బలం తగ్గిపోతుంది. ఇక పనికి చెయ్యలేను. దయచేసి నన్ను పంపించేయండి అన్నాడు వ్యాపారితో. కాసేపు ఆలోచించిన వ్యాపారి, ఏది నీ గొడ్డలి తీసుకురా అన్నాడు. తీసుకొచ్చి ఇచ్చాడు బలరాం. గొడ్డలిని కాసేపు పరిశీలించి, బలరాం, నీ భుజం బలంతో మాత్రమే ఇన్నాళ్ళు పనిచేశావు. కానీ బుద్ధి బలాన్ని వాడటం లేదు. ఒక చెట్టు కొట్టిన తరువాత గొడ్డలి పదును తగ్గుతుంది. వెంటనే దాన్ని పదును చెయ్యాలి, లేదంటే మొద్దుబారిపోతుంది. ఇంత చిన్న విషయాన్ని తెలుసుకోకుండా పనిచేస్తున్నావు. కండల బలం ఉన్నంత మాత్రాన ఎవరు సామర్థ్యులు కారు. దానికి బుద్ధి బలం కూడా తోడవ్వాలి.
అని చెప్పాడు వ్యాపారి. పొరపాటు తెలుసుకున్న బలరాం గొడ్డలికి పదును పెట్టాడు. ఆ మరునాడు ఉత్సాహంగా అడవికి వెళ్ళి మొదటి రోజులాగే 10 చెట్లను నరకగలిగాడు.